హలో ఎవ్రీవాన్, ఈరోజు మీకు నేను నోరూరించే వంకాయ టమాటా రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళొస్తున్నాయి, అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి చేసినప్పుడు కొంచెం అన్నం ఎక్కువే వండుకోండి, ఎందుకంటే ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేసిన వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటుంది. సో వంకాయలు నేను ఇక్కడ ఏడు మీడియం సైజువి తీసుకున్నానండి. ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. కడాయి తీసుకొని కడాయిలోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఇరవై వేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే మంచి కలర్ వచ్చేస్తుందండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇదంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాతే మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ ఉంది కదండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక one and half teaspoon వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వంకాయ ముక్కలు కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ వంకాయలు మెత్తబడిన వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వంకాయలు కొంచెం మెత్తబడాయి కదా. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదండి. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక one and half teaspoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఈ టమాటోలు కొంచెం మెత్తగైన వరకు కుక్ చేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ తీసుకోకండి, చిన్నది తీసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవి టమాటాలు మెత్తగైన వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటోస్ కొంచెం మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటోస్ కొంచెం చల్లగైన వరకు కడాయిలోనే అలా వదిలేయండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం ధనియాలు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అది చల్లగైన తర్వాతే మీరు మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కల్లుప్పు, అంటే రాక్ సాల్ట్ అంటారు కదా అది, తర్వాత వెల్లుల్లి ఒక ఐదారు తొక్క తీసుకొని వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అనమాట. ఇప్పుడు టమాటోస్ మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, టమాటోస్ అలాగే ఈ వంకాయలు కూడా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోవాలి. అక్కడక్కడ మీకు వంకాయ చిన్న చిన్న ముక్కలు కనిపించినా పర్లేదండి, అలా ఉంటేనే బాగుంటుందన్నమాట.
ఇప్పుడు ఈ పచ్చడంతా తీసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోండి. నేను మిక్సీ చేసినప్పుడు ఉల్లిపాయ వేయలేదండి, ఇలా దంచుకొని వేసుకున్నాను. ఇలా దంచుకొని వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, పేస్ట్లా కాకుండా. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. దంచిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి. అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు ఉల్లిపాయ కూడా ముక్కలు తగులుతుంటాయి అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కడాయిలోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు. అంతేనండి, తాలింపు రెడీ. ఇది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ తాలింపు అంతా పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది వంకాయ టమాటా రోటి పచ్చడి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. నోటికైతే ఎంతో నచ్చుతుంది. పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు. అన్నం నార్మల్గా ఎంత తింటారో అంత కాకుండా కొంచెం ఎక్కువే తింటారండి. అందుకే కొంచెం ఎక్కువ వండుకోమని మీకు ముందే చెప్పాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.